పశ్చిమగోదావరి జిల్లా ఉండి మండలం మహదేవపట్నం శివారు రామచంద్రపురంలో ఈ ఘటన చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన భాను ప్రకాష్ తనను ప్రేమించి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు తప్పించుకుంటున్నాడని ఆరోపిస్తూ బాధితురాలు దుర్గాభవాని కుటుంబ సమేతంగా ధర్నా చేపట్టిం. గత కొంతకాలంగా భాను ప్రకాష్ మొహం చాటేస్తుండటంతో కుటుంబ సభ్యులతో కలిసి అతని ఇంటి ముందు ధర్నాకు దిగినట్లు ఆమె తెలిపింది. తనకు న్యాయం చేయాలని బాధితురాలు అధికారులను వేడుకుంటోంది.
అక్కడ ఎదురుగుండా ఉన్నాయి, అక్కడ పెట్టి.
కూర్చోండి కూర్చోండి.
గురు మీరు కూడా వస్తారా? మీరు కూడా రండి.
ఇలా కూర్చోండి, ఈ పక్క కూర్చోండి. వస్తారండి రాజుగారు, ఉంటారు.
అందరికీ నమస్కారం. ఉండి మండలం రామచంద్రపురం నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు దుర్గా భవాని. నేను భానుప్రకాష్ అబ్బాయిని ప్రేమించాను. అంతకుముందునే నాకు పెళ్ళి ఫిక్స్ అయ్యింది. ఆ పెళ్ళి ఫిక్స్ అయిన తర్వాత నేను మా ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధం నేను చేసుకున్నాను. బట్ కొన్నాళ్ళ తర్వాత మాకు తాంబూలు ఇచ్చే ముందే మాకు మా అమ్మ నాన్నలు చేసిన సంబంధాన్ని వద్దని చెప్పేసి ఈ అబ్బాయితో వచ్చేద్దామని చెప్పేసి నేను వచ్చేసాను. అందరు పెద్దలందరిలో ఉన్నప్పుడే నేను దాంట్లో మార్చారు నాకు. అది అయిన 3 నెలల దాకా మేము బాగానే ఉన్నాం. తర్వాత నుంచి ఫోన్లు అవి చేయడం మానేసి బ్లాక్లు అవి పెట్టేశారు. ఏంటని అడిగితే సమాధానం వచ్చేది కాదు. ఇంకేం చేయాలో తెలియక మా ఇంట్లో వాళ్ళు నన్ను పెద్దల దగ్గర తీసుకెళ్తే వాళ్ళ దగ్గర నుంచి కూడా నాకు సమాధానం రాలేదు. ఇంక నేను ఏం చేయాలో తెలియక నేను ఇక్కడికి వచ్చి కూర్చున్నాను. నాకేమైనా న్యాయం చేస్తారేమో అని చెప్పేసి ఇక్కడ ఉంటున్నాను.
కూతురికి నేను ఆల్రెడీ సేబ్రోల్ సంబంధం చూశానండి. కట్నం డబ్బులు అవన్నీ ఇచ్చేసారండి. ఇచ్చేసాక ఈ పిల్లోడు మాత్రం వచ్చి నేను చేసుకుంటాను ఆఫ్ చేసేసుకోమన్నాడంటే పిల్లని. పిల్ల అయితే నాకు వద్దు, సంబంధం నాకు వద్దని చెప్పిందండి. నేను తీరా కట్నం డబ్బులు అవి ఇచ్చేసాను. ఎలాగా అని అడిగానండి. అడిగితే నేను చేసుకుంటానని ఆ పిల్లోడు అయితే వచ్చాడండి పెద్ద మనుషుల్లోకి. పెద్ద మనుషులు అయితే ఏదో చేశారండి. చేశాక ఇప్పుడు దాకా ఉండి మా పెద్ద పిల్లోడు పెళ్ళి అయ్యేదాకా ఉండి అని అన్నారండి. ఇప్పుడు పెద్ద పిల్లోడు అయితే దుబాయ్ పంపించేశారండి. కానీ ఇప్పుడు ఏంటనేది నా కూతురికి న్యాయం జరపండి.
నమస్కారం అండి. నా పిల్లని పెళ్లి చేస్తాక ఒక సంబంధం కుదిరితే ఆ సంబంధం చేస్తే పెళ్ళి లగ్గం 10 రోజులు లగ్గం పెట్టేసి లోపలికి పిల్లలు సడగొట్టేసారు సంబంధం. నేను కట్నం ఇచ్చి అన్నీ చేశాను. కట్నం ఇచ్చే లోపలికి మళ్ళీ తిరిగి ఉంటే నా కట్నం పిల్లలు తీసాను.
ఆ పిల్లడు వద్దని ఈ పిల్ల సంబంధం చెడగొట్టేసారండి. నా పత్తి అని పెద్ద మందిలోకి వెళ్ళాను. పెద్ద మందిలోకి తల వచ్చి సంతకాలు పెట్టారండి ఆ పెద్దలు అందరూ. ఆ పిల్లకి ఈ పిల్లకి ఇష్టమని నా ముఖం మీద అడిగాను. చేసుకుంటా అన్నాడు. చేసుకున్న తర్వాత 6 నెలలు టైం ఇచ్చారు. పెద్దడి పెళ్ళి చిన్నాడు అన్నారు. చిన్నడి పెళ్ళి మళ్ళీ చేస్తాను పెద్దడు దుబాయ్ పంపించారు. మరి నా చిన్నడు మరి పెద్దడు చేయకుండా చిన్నడు ఎలా చేస్తానన్నారు. మరి ఈ పిల్ల పరిస్థితి ఏంటో మరి ఆలోచించాలి కానీ మరి మీరే న్యాయం చేయాలి మా పిల్లకి. మరి తల్లిదండ్రులు ఎంత బాధపడి కూడి కుమ్ములు లేకుండా ఉంటున్నాం మేము, తిండి తిప్పలు లేకుండా ఉంటున్నాం. మరి ఈ పిల్లకి వస్తే మొన్న 10 రోజులు పెద్ద మందిలో కడితే మీ చేతకని చేసుకోమన్నారా? మరి ఏంటి మా పరిస్థితి అండి, మేము ఎలా బతకాలి ఈ పిల్లతోటి? న్యాయంగా మాట్లాడుతాం మేమేం అడిగా అన్యాయంగా ఉండం కదా. ఆ రోజు చేసుకుంటాం వాళ్ళ కదా, ఈ రోజున అడిగాం. ఆ సంబంధం చెడగొట్టి క్యాన్సిల్ చేసుకున్నాం కదా. మరి వాళ్ళు కాళ్ళు పెట్టుకున్నాం కదా, వాళ్ళు డబ్బులు కూడా మరి తిరిగి రాలేదు. మరి ఎంత కట్నం పెట్టింది మీకు తెలుసు కానీ ఈ పిల్ల ఆడపిల్ల ఎంత ఖర్చు ఉంది మీకు తెలుసు కదండి. మరి పెద్దలన్నీ తెలుసు. మరి అందరు చేసి ఇలా చేశాను, నా జీవితం ఏమవుతుంది ఒక దారిని. ఆవిడ వచ్చి అన్న ఏం మాట్లాడుతున్నారండి, ఈ పిల్ల గురించి ఆలోచించాలి కదండి. చెప్పండి, మీరు న్యాయం చేసి మాట్లాడండి.
తల్లి తండ్రి కొడుకు ఇప్పుడు రాలేదండి.
అది.
3.
నమస్కారం అండి మీ అందరికీ. మా అమ్మాయి అయితే మా బావగారు అమ్మాయి అండి. ఈ అమ్మాయికి అయితే వేరే సంబంధం చూసామండి మేము. సంబంధం చూసి ఇంకా 10 రోజులు ఉందనగా పెళ్ళి. ఈ అమ్మాయి వేరే అతను ప్రేమించానని ఇద్దరు వచ్చారండి మా ఇంటికి. వచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను నేను, లేదా నేను చచ్చిపోతానని అతను ఆ రోజు చెప్పాడండి. ఈ రోజేమో మొన్న వచ్చి అంతే మేము ఆ పెళ్ళి ఆపేసి మేము డబ్బులు కూడా కట్టామండి. 2 లక్షల రూపాయలు ఇచ్చారు వాళ్ళకే. ఎత్తే ఆ పెళ్ళి ఏమో ఆపేసామండి. ఆపేసాక ఆ డబ్బులు కూడా మాకు రాలేదు. సర్లే పిల్ల ఇష్టపడుతుంది కదా అని మేము పెద్దల్లో పెట్టామండి. పెడితే వాళ్ళు వచ్చారండి. వచ్చి పెద్దల్లో దండలు మార్పిచ్చారు, సంతకాలు పెట్టించారు. పెట్టించాక 6 నెలలు టైం అడిగారండి. మా పెద్ద అబ్బాయికి పెళ్లి చేసుకోవాలి, 6 నెలలు అయిపోయాక మేము చెప్పండి అబ్బాయికి మేము పెళ్లి చేస్తామన్నారు. సరే కదని మేము అందరూ ఒప్పుకున్నామండి. ఒప్పుకున్నాక 6 నెలలు అయిపోయి ఇప్పుడు 8వ నెల వచ్చిందండి. 8వ నెల వచ్చాక ఏంటని మేము అడిగామండి. అడిగితే వాళ్ళు ఏమో మాకు సమాధానం చెప్పలేదు. మీ పెద్ద మనుషుల కాడికి వెళ్ళి వాళ్ళ కూడా పిలిపించామండి. పెద్ద మనుషుల కాడికే పిలిపిస్తే వాళ్ళు ఏమన్నారు, మీరు చేతనైంది మీరు చేసుకోండి, మాకు సంబంధం లేదు అన్నారండి. సంబంధం లేదంటే ఏం చేయాలో తెలియక ఇప్పుడు మా పిల్ల కోసం మేము ఇప్పుడు ఈ మీటింగ్కి వచ్చామండి, మాట్లాడుతున్నామండి. మరి మీరే మాకు న్యాయం చేయాలండి. మరి పిల్లకైతే మరి పిల్ల పరిస్థితి అయితే ఇలా ఉంది. మేము ఎన్నాళ్ళు ఇంట్లో పెట్టుకోమని ఆ తల్లిదండ్రులు బాధపడుతున్నారండి. ఈ పిల్లోడి సొత్తి ఇటు ఏ మాట చెప్పుతాడు, అప్పుడేమో ఇష్టం అన్నాడు, ఇప్పుడేమో నాకు ఇష్టం లేదు, అలేదో భయపెడితే నేను పెళ్లి చేసుకుంటాను అన్నాను అంతే అని మాట్లాడుతున్నాడండి. ఇప్పుడు ఏం చేయాలో మాకు తెలియట్లేదండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారు మీరు నిర్ణయించమని అడుగుతున్నాను. మా పిల్లకి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి అందరం కలిపి.